హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. naaanveshana గురించి మాట్లాడితే చాలా మంది తట్టుకోలేకపోతున్నారు, ఎందుకో నాకు అర్థం కాదు. naaanveshana దేవుడు ఎలా ఇలా అని చాలా కామెంట్స్ పెడుతున్నారు. ఇక్కడ కామెంట్ అయితే ఇచ్చాను చూడండి. ఈ కామెంట్ చూసారా? బ్రో అయితే దేవుళ్ళ కొలుస్తున్నాడు. అంత దేవుళ్ళ కొలసడానికి ఏముందో నాకైతే అర్థం కావట్లేదు. సో naaanveshana గురించి ఈ వీడియోలో ఫుల్గా డిస్కషన్ చేసి naaanveshana ఎలాంటోడు అనేది మీకు ఈ వీడియో పూర్తిగా చూసేసరికి మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా naaanveshana దేవుడు అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అన్నిటికంటే ముందు ఒక లైక్ చేసి చూడండి, ఎందుకంటే నాకు పెద్ద వ్యూస్ వచ్చేయాలని కాదు చేస్తున్నాను, చాలా మందికి నిజాలు తెలియవు. naaanveshana దేవుడు అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో వెళ్ళాలి కాబట్టి ముందుగా ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కూడా ఏంటంటే అన్న YouTube ఛానల్ పెట్టినప్పుడు ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఈ మధ్యలో అయితే నేను సబ్స్క్రైబర్ అనమాట. అప్పటి నుంచి అన్ననైతే ఫాలో అవుతున్నాను. చాలా వీడియోలు చూశాను అన్నవి. ప్రపంచ యాత్రికుడు కాబట్టి మొత్తం ప్రపంచాలు అన్నీ తిరిగి మంచిగా నీట్గా చూపిస్తాడు. నేను ఫస్ట్ గుంట అన్నను ఫాలో చేసింది ఎందుకంటే వైజాగ్ లాంగ్వేజ్, తర్వాత అన్న కొంచెం సరదా సరదాగా అన్ని భలే ఉంటాయి, మధ్య మధ్యలో కామెడీ చేసుకుంటూ కొన్ని ఎంటర్టైన్మెంట్గా చూపిస్తాడు అనమాట. సో దానివల్ల అయితే నేను అప్పటి నుంచి ఫాలో అవుతున్నాను. ఫస్ట్గా నేను చెప్పాలంటే ఫస్ట్ నాకు YouTube మీద చాలా ఇష్టం అనమాట. YouTube చేయాలని ఎంతో కోరిక అనమాట నాకు. సో అప్పటి నుంచి నాకు YouTube మీద ఉండేది కాబట్టి ఈ ట్రావెలర్లు, తర్వాత YouTube కొంతమంది చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ అయితే చూస్తున్నాను అనమాట. తెలుసు కదా, YouTube పిచ్చి ఉంటే ఖచ్చితంగా YouTube లోనే మనం వాళ్ళు వీళ్ళు చూసి కొంచెం నేర్చుకుంటూ ఉంటాం అనమాట. సో ఆ విధంగా అయితే నేను naaanveshanaకి సబ్స్క్రైబర్ని అనమాట. అప్పటి నుంచి ఫాలో అవుతున్నాను కాబట్టి చెప్తున్నాను. అయితే అప్పుడే ఆ రోజుల్లోనే రెండు లక్షలు మూడు లక్షలు ఉన్నప్పుడే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి అయితే అన్న ఇంట్రెస్ట్ చూపించాడు. అదే ఎలా చెప్తున్నానంటే అప్పటి నుంచి అన్న చూసినవన్నీ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అప్పుడు నాకు కూడా తెలీదు ఈ బెట్టింగ్ యాప్స్ ఏంటి, ఇదేంటి అదేంటి అని. ఇప్పుడు ఇప్పుడు బాగా ఇదైపోయింది కాబట్టి చాలామంది జనాలు చనిపోయారు కాబట్టి మనకి పూర్తిగా తెలిసింది బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల ఏంటి ఇది అని. సో అప్పట్లోనే అన్న కొలాబరేషన్ కోసం ఇలాంటి దాంట్ల కోసం యాప్స్ కోసం ప్రమోట్ చేయడానికి అయితే చాలా ట్రై చేశాడు. సో అప్పుడు ఏంటంటే ఈ ట్రావెల్ తిరగడానికి ఆ డబ్బులు సరిపోక దానివల్ల ప్రమోట్ చేయడానికి అయితే చూశాడు అనమాట. అలాగే కొన్ని ఛానల్తో కొలాబరేషన్ అవ్వడానికి కూడా చూశాడు. సో అప్పుడు naaanveshana అనే మాటలు ఏమంటే ఇప్పుడు చాలా వీడియోస్ అయితే డిలీట్ చేసేసాడు, నేను వెతికాను దొరకలేదు. సో అప్పుడు naaanveshana ఏమనేటోడు అంటే కొలాబరేషన్ వెయిట్ చేస్తున్నాను, ఎవరన్నా ఉంటే కొలాబరేషన్ అవ్వచ్చు, తర్వాత పెద్ద పెద్ద YouTube ఛానల్ ఎవరన్నా ఎవరన్నా ఉంటే వాళ్ళతో కొలాబరేషన్ అవ్వడానికి చూస్తున్నాను, ట్రై చేస్తున్నాను అన్నట్టు. ఎక్కడ ఈ లైవ్ మీట్ ఉంటుందో చూసారా, ఆ లైవ్లోకి వచ్చి YouTube లైవ్ మాట్లాడతారు అందరితోనే, సబ్స్క్రైబర్స్ అందరితోనే. సో అప్పుడు మాట్లాడినప్పుడు విని మాటలు అనమాట ఇవి. అప్పుడు ఏంటంటే కొలాబరేషన్ కోసం చూస్తున్నాను, నెక్స్ట్ వచ్చి ట్రై చేద్దాం బ్రో ట్రై చేద్దామని సబ్స్క్రైబర్కి చెప్పేటోడు. ఏమని, కొలాబరేషన్ వస్తే ఖచ్చితంగా నేను చేస్తాను ఫ్యూచర్లో, నెక్స్ట్ వచ్చేసి ఏమన్నా ఈ యాప్స్ కానీ ఏమన్నా ప్రమోట్ చేయమన్నా కూడా చేస్తాను, దానివల్ల మీకేం ప్రాబ్లం ఉండదు, జస్ట్ మాకు కూడా కొంచెం అమౌంట్ వస్తుంది అని అంతే తప్ప దానికి మించి మన పెద్ద ప్రాబ్లం ఏం జరగదు దానివల్ల, ఇలా ఇలాగా ఇలా ఇలా క్లిక్ చేయమని చెప్తారో అవన్నీ చేసుకుని పోతే దానికి ఏం ప్రాబ్లం ఉండదు అది ఇది అని చెప్పేటోడు అనమాట. కరెక్ట్గా గుర్తులేవు కానీ నాకు బెట్టింగ్ యాప్స్ కోసం అయితే అన్న గట్టిగా ప్రయత్నించాడు అప్పుడు. సో అప్పుడు ఇంత ఎక్కువ లేవు అనమాట బెట్టింగ్ యాప్స్ అనేవి, ఇంత ఎక్కువ లేవు, చాలా తక్కువ అనమాట. ఒక బాగా అంటే ఎన్ని ఉంటాయో మనం మనకి అంచనా కూడా తెలియదు. సో ఇప్పుడంటే బెట్టింగ్ యాప్స్ మనం రీల్స్ చూస్తుంటే వస్తూనే ఉంటున్నాయి, బోల్డ్ యాప్స్ ఉన్నాయి, తీన్ పట్టి అని ఏ వస్తున్నాయి అనమాట, చాలా ఉన్నాయి ఇప్పుడైతే. అప్పుడు అంత పెద్దగా లేవు. సో అప్పుడు ఆ టైంలో మనకి మనోడికి ట్రావెల్ తిరగడానికి అంత సరిపోయేది కాదు అమౌంట్. మొత్తానికైతే చాలా వరకు చేసాడు మనోడైతే, అన్ని బయటికి ప్రూఫ్లతో సహా చూపించలేము కానీ, ఎందుకంటే మనోడు ముందు జాగ్రత్త ఎక్కువ, అంటే ఏదన్నా కూడా సెంటిమెంట్తో కొడతాడు, ఎక్కడ కూడా బయటికి రాడనమాట, ఒక మంచితనంతో కొడతాడు. అసలైన పాయింట్ ఇక్కడ నుంచి మాట్లాడదాం. సో ఇక్కడ వరకు ఇలా ఉంది. ఒకప్పుడు బెట్టింగ్ యాప్స్ కోసం దీనికోసం మొత్తం మొత్తం మాట్లాడి పక్కన పెట్టాడు, తర్వాత వీళ్ళ మీద పడ్డాడు. ఇప్పుడు ఒకటి గమనించండి, అన్నకి వ్యూస్ తగ్గాయనుకో ఈ తోటి యూట్యూబర్లు ఉన్నారు కదా వాళ్ళ మీద పడతాడు, లేదంటే వాళ్ళు పట్టే పట్టించుకోడు. ఎందుకంటే YouTube ప్రమోషను, ఈ ఇదేంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషను ఇప్పుడిప్పుడు కాదు కదా, దగ్గరకు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకు మరి ఆల్రెడీ ఒకసారి మాట్లాడాడు, సరే అది వదిలేసాడు, నెక్స్ట్ మళ్ళీ కొంచెం మాట్లాడాడు, మళ్ళీ వదిలేశాడు, ఇది మూడోసారి. అంటే ఇన్నిసార్లు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎవరైనా ఏమనుకుంటాం, ఓకే ఇన్నిసార్లు మాట్లాడినా ఎవడు పట్టించుకోవట్లేదు, ఓకే నేనెందుకు మాట్లాడాలి, మనం మాట్లాడినా ఎవరు కూడా సీరియస్గా తీసుకోరు అని చెప్పేసి తన పని తాను చేసుకుపోతాడు. ఎట్లా కాదు, కొంచెం మాట్లాడతాడు, ఎక్కువ సీరియస్ చేయడు దాన్ని, కొంచెం మాట్లాడతాడు, వ్యూస్ బాగా రప్పించుకుంటాడు. ఓకే అన్వేషణ చాలా మంచోడు రా అని మనలో ఒక ఆలోచన కలుగుతుంది. కలిగిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆపేస్తాడు, ఒక పది పదిహేను వీడియోలు చేసి ఆపేస్తాడు. దానికి వ్యూస్ తగ్గుతాయి. ఏ ఎప్పుడు ఇదే నష్టం అని చెప్పేసి మనం ఏం చేస్తాం, పెద్దగా ఓపెన్ చేసి చూడం కాబట్టి వ్యూస్ తగ్గగాలే దాన్ని ఆపేస్తాడు. మళ్ళీ కొన్ని రోజులు ట్రావెల్ వీడియో చేసి మళ్ళీ మొదలెడతాడు బెట్టింగ్ యాప్స్ ఇది అదే అదే ఓ ఫుల్ మొదలెట్టి మళ్ళీ కొంచెం వ్యూస్ సంపాదించుకుంటాడు. ఎప్పుడైతే వ్యూస్ పడిపోతాయో అప్పుడు బయటకు వస్తూ ఉంటాడు. ఇక్కడ ఏంటి మధ్య మధ్యలో సొల్లు ఎత్తూ ఉంటాడు, ఏమని ఇలా చేయకూడదు, యూత్ ఖరాబ్ అయిపోతుంది, యూత్ ఇలాగ అయిపోతుంది, వీళ్ళని చూడండి, వీళ్ళు ఎంత బాగా బాగుపడుతున్నారో, వీళ్ళు ఎంత బాగుపడుతున్నారో వీళ్ళు చూసి నేర్చుకోండి, మీ అమ్మ నాన్నకి హీరోలు అవ్వండి, హీరోలకి కాదు మీరు ఇదయ్యేది, అది ఇది ఓ పిచ్చవాగు చెప్తాడు. ఇలా చెప్పి కొంత బ్రెయిన్ వాష్ చేస్తాడు చాలా వరకు. మీరు బాగా గమనించారో లేదో, చిన్న చిన్న యూట్యూబర్ల మీద కొన్ని సోప్ వేస్తూ ఉంటాడు. ఎలాగంటే మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్లు ఉంటారు కదా, అన్వేషణ మీద వీడియో చేస్తే ఓ లక్షల లక్షలు వ్యూస్ వచ్చేస్తాయంట. సో దానివల్ల అయితే అందరూ చేసుకుంటారో చేసుకొని ఇలా నేను వదిలేస్తాను, తర్వాత అన్న వీడియోలు తెచ్చి మా YouTube లోని చాలామంది పెట్టుకుంటారు కదా, సో అలాంటి దానికన్నా నేను కాపీరైట్ అయ్యను చేయను అని అంటాడు. చాలామంది కాపీరైట్ చేస్తాడు. కాబట్టి అవన్నీ మీకు ప్రూఫ్లు చూపించాలంటే చాలా కష్టం. కాకపోతే మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నేను మీరు నమ్ముతారని ఖచ్చితంగా మిమ్మల్ని నమ్మియాలా, ఏదో రకంగా నమ్మియాలనేది నాది కాదు. జస్ట్ మీకు చెప్తున్నాను, నమ్మినోళ్ళు నమ్మండి, లేకపోతే లేదు. దేవుడిగా కొలుస్తానంటే కొలండి. అన్నకి వ్యూస్ తగ్గినప్పుడు మాత్రమే వీళ్ళు గుర్తొస్తారు, లేకపోతే అసలు సొసైటీయా బొచ్చా ఎవడ సంబంధం లేదు. అన్నకి వ్యూస్ తగ్గినప్పుడు మాత్రమే ఇలాంటి వాళ్ళు అందరూ గుర్తొస్తారు, పెడతాడు, గట్టి పట్టుకొని వేస్తాడు అనమాట. అది అన్నది లాజిక్. ఎవరికి తెలియని నిజం ఏంటంటే అన్న క్రిస్టియన్, తెలుసా మీకు? అన్న క్రిస్టియను కానీ హిందూ అని చెప్పుకుంటాడు. మీరు వీడియోలో చాలా చూసారా, అన్న క్రిస్టియను కానీ హిందూ అని చెప్పుకుంటాడు. క్రిస్టియన్ అనడం దాంట్లో తప్పేం లేదు, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్గా ఉంటే తప్పేం లేదు, కానీ హిందూ అని చెప్పుకుంటాడు, అది చాలా పెద్ద తప్పు. అంటే ఇక్కడ అందరినీ ఎర్రి పప్పులు చేస్తున్నాడు, అందరినీ కొండెర్రి పప్పులు చేస్తున్నాడు. ఎవరైతే అన్వేషణ దేవుడు అనుకునే ప్రతి ఒక్కరూ ఇది గమనించండి ఒకసారి. అన్వేషణ వీడియోలు చాలా పాత వీడియోలు కూడా ఉంటాయి కదా, అవన్నీ గమనించండి. అన్వేషణ క్రిస్టియన్ కానీ హిందూ అని చెప్పుకుంటాడు. మనం ఎక్కడికైనా వెళ్తాడు అన్నీ సమానంగా చెప్పేస్తాడు అనమాట. ప్రతి వీడియోలోనే అంతే. చాలా వరకు చూడండి, హనుమాన్కి జై అంటాడు, తర్వాత క్రిస్టియన్ వాళ్ళకి జై అంటాడు, తర్వాత ముస్లిం వాళ్ళకి జై అంటాడు, అన్నీ చెప్పేస్తాడు. ఇలా ఉంటుందన్నమాట. పెద్ద ట్రిక్. వ్యూస్ కోసం బొట్టెడేసుకుంటాడు, అన్నీ చేసేస్తాడు, గుళ్ళోకి వెళ్తాడు, దండం పెట్టేసుకుంటాడు. కొన్ని కొన్ని దగ్గర అయితే చెప్పులు తీయకుండా శివుడు శివలింగాన్ని తాకి దండం పెట్టుకుంటాడు. అసలు చెప్పులు తీయకుండానే బయట వెళ్తాం. ఇప్పుడు బయట వెళ్ళినప్పుడు ఇలా లాగా అనుకోవడం వేరు, దండం పెట్టుకున్నామంటే ఖచ్చితంగా చెప్పులు ఇప్పేస్తాం, చెప్పులు ఇప్పేసి దండం పెట్టుకుంటాం. మనోడు ఏం చేస్తాడంటే అవేం లేదు, డైరెక్ట్ అటాక్, దండం పెట్టేసుకుంటాడు, వెళ్ళిపోతాడు. అది ఓన్లీ వీడియో వరకే, మనకి ఎక్కడి వరకే కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు కనిపిస్తుంది, మొత్తం కనిపించదు కదా, కింద చెప్పులు ఉన్నాయా ఏమున్నాయని దండం పెట్టుకుంటే వెళ్ళిపోతూ ఉంటాడు. కొన్ని కొన్ని మీరు బాగా గమనించండి తెలుస్తుంది. అన్వేషణ నేను చెప్తున్నాను కదా, మీరు అనుకున్నంత దేవుడైతే కాదు. బాగా గమనించండి, మీరు అనుకున్నంత దేవుడైతే కాదు.